మోడీ గారు ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మోడీ గారి గవర్నమెంట్ని, ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉండటం వల్లనే ఇలాంటివి సాధ్యమవుతున్నాయి. కాబట్టి వీళ్ళేదో ఈరోజు ఇండియా కూటమి అందరూ కలిపి ఒక 150 సీట్లు ఏవో తీసుకొని వచ్చి ఇప్పుడు మన గవర్నమెంట్ అనేమి ఇదేం కాదు, వాళ్ళేమి ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళేం కాదు. ప్రజాస్వామ్యము ఫండమెంటల్ రైట్స్ని అణగదొక్కిన గవర్నమెంట్ ఆ రోజు 75 నుంచి 77 వరకు చేసిన అవి ఇప్పటికీ కనిపిస్తూనే ఉన్నవి, జనాలలో ఉన్నాయి. కాబట్టి అందుకనే అప్పటి నుంచి తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ మన రాష్ట్రానికి ఇచ్చిన ఏదైతే ఉందో రాష్ట్రాన్ని విడగొట్టేసి మనకి రావాల్సినవి కూడా ఏమి ఇవ్వలేని పరిస్థితులలో ఉండి ఈరోజు రాజధాని లేని పరిస్థితుల్లో మనం ఈరోజు ఉండి కూడా మనం మళ్ళీ రాజధాని తెచ్చుకొని మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలంటే మోడీ గారి గవర్నమెంట్ రావాలి. తర్వాత మన చుట్టుపక్కల ఉండే రహదారులు కానీ ఏదైతే ఉందో మన రాష్ట్రంలో ఉండే మన పొదిలికి చుట్టుపక్కల ఉండే జాతీయ రహదారులు అభివృద్ధి కానీ, రైల్వే స్టేషన్ సంబంధించి కానీ, నీటిపారుదల కానీ, మౌలిక సదుపాయాల విషయంలో కానీ, ఆ మెడికల్ కాలేజీ హాస్పిటల్స్ విషయంలో కానీ, మరి ఇలాంటి అభివృద్ధి పదంలో నడిచే ఈ గవర్నమెంట్ ఉంటేనే మా అందరికీ కూడా చాలా ఆనందకరంగా ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి ఈ సమావేశానికి వచ్చిన
చాలా ఇబ్బందులు పాలు చేసి ఎంతోమందిని జాతీయవాదుల్ని, దేశభక్తుల్ని జైళ్ళల్లో పడేసి ఇబ్బందులు పాలు చేసిన సందర్భంగా కొత్త తరానికి తెలిసే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఎమర్జెన్సీ డే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకు తెలియజెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ నియోజకవర్గంలో ఈరోజు పొదిల్లో ఈ యొక్క ఎమర్జెన్సీ డేకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నమస్తే.